Hi friends, welcome to my channel Sridevi srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారని బాగున్నాను. నేను చాలా చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ని ఇంకెవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో వచ్చేసి మా పెద్ద బాబుది 10th birthday video అనమాట. ఇది వచ్చేసి 25th రోజు నైట్. పిల్లలకి ఏంటంటే స్కూల్లో చాక్లెట్స్ ఇవన్నీ ఇవ్వాలని చెప్పి బయటకు వెళ్ళి అయితే టీచర్స్ కి ఇవన్నీ పార్సల్ చేయాలని బూందీ అను స్వీట్స్ ఇంకా ఇవన్నీ తీసుకొచ్చాను అనమాట. స్వీట్ గులాబ్ జామ్ అయితే కంపల్సరీగా పిల్లల బర్త్డే అయినా ఫంక్షన్ ఉన్నా కూడా గులాబ్ జామ్ కంపల్సరీగా అయితే చేస్తానండి. గులాబ్ జామ్ అయితే ఇంకా 25th రోజు నైట్ 45కి అయితే స్టార్ట్ చేశాను అనమాట. పిల్లలు అయితే నిద్రపోతున్నారు. ఇంకా ఇక్కడైతే నేనైతే 45కి స్టార్ట్ చేశాను. 12:15కు ఏమో అయితే అయిపోయాయి అనమాట. ఏంటంటే పిల్లలకి స్కూల్లో ఏంటంటే చాక్లెట్స్ అయ్యి ఎలా ఉండదన్నమాట. అందుకని చెప్పేసి ఇంకా టీచర్స్కి చాక్లెట్స్, పిల్లలకి ఏంటంటే స్కూల్లో వాళ్ళ క్లాస్ వరకు అయితే ఇలా రిటర్న్ గిఫ్ట్స్ అయితే ఇస్తారనమాట. ఏంటంటే స్కూల్లో చాక్లెట్స్ అయ్యి అలౌ లేదండి. అందుకని చెప్పేసి స్కూల్లో పిల్లలందరికీ కూడా ఇలా బర్ఫీస్ డబ్బాస్ అయితే తీసుకొచ్చామన్నమాట. ఇంకా టీచర్స్కి ఏంటంటే 5 స్టార్, ఇంకా మేడ్స్ వాళ్ళంతా ఉంటారు కదా, వాళ్ళకి వచ్చేసి నార్మల్ చాక్లెట్స్ అయితే తీసుకొచ్చాము. ఇంకా పిల్లలకి ఏంటంటే పెద్ద బాబు బర్త్డే అయినా చిన్న బాబుకి ఏంటంటే యూనిఫామ్ అయితే ఉంటుంది. కాకపోతే ఆ రోజు స్కూల్లో వినాయక చవితి సెలబ్రేషన్స్ అయితే జరుగుతున్నాయి అనమాట. అని చెప్పేసి చిన్న బాబు కూడా సివిల్ డ్రెస్ లో అయితే ఉన్నాడండి. బాబు డ్రెస్ అయితే ఇదన్నమాట. తనకి ఏంటంటే ఏ డ్రెస్ తీసుకున్నా కొంచెం స్లిమ్ గా అయితే ఉంటాడు కాబట్టి కొంచెం లూజ్ గా అయితే అనిపిస్తాయి. ఏ డ్రెస్ వేసినా కొంచెం ఏదో సెట్ అయినట్టు అయితే అనిపించదు. చిన్న బాబుకి అయితే అన్ని అయితే సెట్ అవుతాయి అనమాట. ఇంక ఇక్కడైతే దేవుడికి పూజ ఇలా కంప్లీట్ చేసుకున్నామండి ఆ రోజు అయితే.
అయితే
ఇంకా పిల్లలు అయితే స్కూల్ కి అయితే వెళ్ళిపోయారనమాట. పిల్లలు స్కూల్ కి వెళ్ళిన తర్వాత ఇంకా పిల్లలు వచ్చేటప్పటికి ఇంకా కేక్ ఆర్డర్ ఇవ్వటానికి అయితే మేమైతే షాప్ కి అయితే వెళ్ళాము. ఇంక ఇక్కడైతే ఏంటంటే ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడే మేము కేక్స్ అవి ఆర్డర్ అయితే ఇస్తామన్నమాట. కేక్ అనేది కొంచెం ఎక్స్పెన్సివ్ గానే ఉంటుంది, కాకపోతే క్వాలిటీ ఇదంతా కూడా బాగుంటాయండి. ఇంకా మనకేంటంటే ఏ టైం కావాలి అనుకుంటే ఆ టైంకి తీసుకొచ్చి వాళ్ళు డెలివరీ చేస్తారనమాట. ఇంకా ఈసారి ఏంటి అంటే నెక్స్ట్ డే వచ్చేసి వినాయక చవితి అయితే వచ్చిందండి. అందుకని చెప్పేసి పిల్లలకి స్కూల్లో హాలిడే అయితే ఉందన్నమాట. ఇంకా పిల్లలు ఏంటంటే స్కూల్ నుంచి 3:15 కల్లా ఇంటికైతే వచ్చేస్తారు. ఇంకా పిల్లలు వచ్చిన తర్వాత వెంటనే కటింగ్ చేపిద్దాము అని చెప్పేసి సడన్ గా అయితే అనుకున్నాం.
అందుకని మేమే దగ్గరుండి ఇంకా కేక్స్ అయితే
సెలెక్ట్ చేసుకొని మాతోనే తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇంకా డెలివరీకి అలా టైం లేదు అని పిల్లల్ని అయితే స్కూల్ నుంచి అయితే తీసుకొచ్చేసాను. ఎందుకు త్వరగా చేస్తున్నామంటే ఇంకా పైన పిల్లలందరూ కూడా అంటే మా ఫ్లాట్లో ఉండే పిల్లలందరూ కూడా నెక్స్ట్ డే వినాయక చవితి కాబట్టి ఊరైతే వెళ్తున్నారనమాట. ఇంకేంటంటే తనకి 10th birthday కొంచెం పిల్లలు ఎవరు లేకుండా తనకి డిసప్పాయింట్ అవ్వకూడదు అని చెప్పేసి ఇంకా అప్పటికప్పుడైతే 3:30కి అయితే అనుకున్నాను. ఇంకా 4:30కి కేక్ కటింగ్ అయితే స్టార్ట్ చేయాలని ఇంకా ఇలా అయితే సింపుల్గా డెకరేషన్ అయితే చేశానండి. డెకరేషన్ చేసేంత టైం కూడా లేదు. సరే కొంచెం కూడా లేకపోతే ఎలాగా 10th birthday కదా అని చెప్పేసి ఇలా సింపుల్గా అయితే చేశాను.
డెకరేషన్ ఎలా చేశాను ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే పిల్లలు అయితే వచ్చేసారనమాట. మా హస్బెండ్ అయితే ఇంకా తనకి ఏంటంటే కాల్ టైం అనమాట. అంటే ఇంకా ఆఫీస్ వర్క్ అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా తనైతే కాల్లో అయితే ఉన్నారు, తన కోసం వెయిటింగ్ అనమాట. ఇంక ఇక్కడైతే నేను డెకరేషన్ అంతా కూడా ఇలా అయితే చేసేసాను. పిల్లలు అయితే ఆడుకుంటున్నారు. కేక్ అయితే ఇదన్నమాట. మీ అందరికీ కూడా డెకరేషన్ కానీ కేక్ సెలబ్రేషన్స్ కానీ ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. వీడియో అనేది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి.
இவ இல்ல, இவ இல்ல, இவ
Advika.
Mummy
Happy birthday Vicky. Bro cake which. Advika நீ அந்த சைடு போ.
అంతే నుంచో.
The main engine carriage. This will be where the train gets fueled and controlled from. Without it, it would not be able.
Advika, நீ வச்சியா அண்ணாக்கு? அண்ணா கேக் வச்சியா? வச்சாச்சா? வைக்குது. கொஞ்சமாக எடுத்து அண்ணா வாயில வை.
அது ஆஃப் பண்ணிடுமா?
தம்பி, தம்பி வச்சாங்களா? சஞ்சு, நீ சஞ்சு, நீ வச்சாச்சா அண்ணாக்கு?
பெட்டாடு.
அங்கே நில்லுங்க, அங்கே நில்லுங்க. ஆத்விகா, அந்த சைடே போய் நில்லு. ப்ரோ, அங்கே போய் நில்லு. அண்ணாக்கு கிஃப்ட் கொடுத்துட்டியா? சஞ்சித், ஒரு நிமிஷம், ஒரு நிமிஷம் நில்லு, ஒரு நிமிஷம் நில்லு.
ஆண்டி, நான் இது கொடுக்குறேன் ஆண்டி. நாளைக்கு கிஃப்ட் தரேன். வந்துட்டு சொன்னா என் டொனேஷன்.
ஏய், இருங்க, இருங்க, இருங்க. இந்த சைடு நிற்கு. கொஞ்சம் சென்டர். அங்கே அப்படியே நில்லு.
ஆண்டி, ஆஃப் பண்ணலாமா? ரொம்ப நேரமா வருது. யாருக்கு?
Thank you Hasni.
Gift இங்க வை. என்ன சந்தேஷ் போடுறது? என்ன நீ தான் சொல்லணும்.
இதோ எட்டிடுச்சு. இப்ப ஒண்ணு மாதிரியே எல்லாருக்குமே.
ஏன்னா வெறும் 15 ரூபாயில கிசான் கெச்சப்பின் சின்ன பேக் இப்போ எல்லாருக்குமே எட்டும்.
கிசான்.
அப்படியே நில்லு.
Nervous? No, no, sir. It's dandruff. I can't see it. There's something not right. It's dandruff only. It stays stuck.
Oh, I see. This is oily, sticky dandruff. New Head and Shoulders with charcoal formula holds up oil and dandruff so that oily, sticky dandruff doesn't come back.
God bless you, bless it. நானும் போறேன்.
ஏய், நீ போடு.
அப்படி போ, அப்படி போ. இந்த சைடு வா.
இந்த சைடு பாரு, இந்த சைடு.
Army attacks. Next to the station, we just have to activate it. Look, we can now place the train wheels right on these blocks. I am so excited. We're already on our way to saving everyone.
This is technology.
Yeah, it's pretty crazy, Milo. I'm very familiar with it though, so I know exactly how to do it.
நல்லா இருக்கா?
I don't know who exactly we need to save, but I do know that they are our friends.
நல்லா இருக்கா? என்ன ஃப்ளேவர் பிடிக்கும் உனக்கு?
Stations we will need to cross to save everyone.
எல்லா ஃப்ளேவரும் பிடிக்குமா?
అమ్మ తెలుసా, అక్కడ ఇల్లు చదువుతున్నారు.
ఇంకా ఇక్కడైతే బాబు ఫుట్బాల్కి అయితే వెళ్తాడు కదండి. ఇంకా ఇంట్లో కేక్ కటింగ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా కేక్ అయితే ఉంది కదా, ఆ కేక్ అయితే ఇంకా ఫుట్బాల్ క్లాస్ అయితే 4:30కి అనమాట. ఇంకా ఆ రోజు ఫుట్బాల్ క్లాస్కి వెళ్తానన్నా కూడా కేక్ కటింగ్ ఉంది అని చెప్పేసి ఆగిపోయాడు. ఇంకా వాళ్ళకు కూడా కేక్ అండ్ చాక్లెట్స్ ఇద్దాము అని చెప్పేసి ఫుట్బాల్ కోర్ట్కి అయితే వచ్చేసామన్నమాట. ఇంక ఇక్కడైతే అందరికీ కూడా కేక్స్ ఇవన్నీ పంచేసి ఇలా గ్రూప్ ఫోటో అయితే తీసుకున్నామండి. ఇంక ఇక్కడైతే బాబు అన్నీ కూడా వచ్చిన గిఫ్ట్స్ అయితే ఓపెన్ చేస్తున్నాడు. ఇంక ఇక్కడైతే తన కోసం వచ్చేసి అన్నీ కూడా చిన్నప్పటి నుంచి అన్నీ కూడా ఉన్నవి కొన్ని పిక్స్ అయితే ఇలా ఫ్రేమ్ లాగా అయితే చేయించాను అనమాట. తన ఎగ్జైట్మెంట్ అయితే చూసేయండి.
చెప్పండి బాలరాజు గారు, మీ చిన్నక్క కూతురు శ్రావణి.
నాకేంటంటే పిల్లలకి ఏదైనా గిఫ్ట్ ఇచ్చినా కూడా వాళ్ళకి ఏంటంటే ఎక్కువ మెమరబుల్గా ఉండాలి, ఎప్పటికీ యూజ్ అయ్యేటట్టు ఉండాలి అని చెప్పేసి నేను గిఫ్ట్స్ అయితే ఎప్పుడు కూడా తీసుకొస్తానన్నమాట. ఇంకా పెద్ద బాబు అప్పుడైతే కార్లని అవని ఇవని గిఫ్ట్లని తీసుకొచ్చేవాళ్ళం. ఇంక ఇప్పుడు ఏంటంటే ఈ ఏజ్ అనేది వాళ్ళకి అన్నీ కూడా మెమరబుల్గా ఉండాలి, నెక్స్ట్ వచ్చేసి కొంచెం యూజ్ అయ్యేటట్టు ఉండాలి. కాబట్టి నేను ఇంక ఇలా ఫ్రేమ్లు కానీ ఇలా పజిల్స్ అని అలా అయితే గిఫ్ట్ అయితే తీసుకొచ్చామన్నమాట. గిఫ్ట్ ఎలా ఉందో కూడా కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే వాళ్ళ తమ్ముడు ఇచ్చిన గిఫ్ట్.
நான் சொல்லிட்டேன் இல்ல, அவெஞ்சர்ஸ் மனசு
அவன் ஸ்பைடர்மேன், எனக்கு ஸ்பைடர்மேன்.
பசில் சால்வ் பண்ணலாமா? ஃபர்ஸ்ட் எல்லாமே ஓபன் பண்ணு.
என் மைல்ஸ்
இது லேடி
லேடி கலர்.
Okay, next gift. Next gift. Next கிஃப்ட்னா இது போலாம். சேர்த்து எல்லாருமே சேர்த்து.
என்னால முடியாது.
Mickey Mouse. My baby.
இது
என்னோட ஃபேவரட்.
Slow.
My baby, my baby. ஒரு வாட்டி சால்வ் பண்ணலாமா?
Yes, bro. வாங்க, ஸ்டார்ட் பண்ணுங்க பசில்.
ஹாய் ஹாய்.
இதெல்லாம் பிளாஸ்டிக். இது ஒரு செகண்ட். டேய், நீ என்னமோ பண்ணிட்ட.
மட்டும் செஞ்சிருந்தா நான்
சும்மா சொன்ன மெதுவாக பண்ணு. Not மெதுவாக பண்ணு. இது நான் பிரிக்கிட்டா?
అన్న, నాకు కూడా కావాలి. నేను పే చేస్తా. Thank you డా. అన్న, మన ఇద్దరం షేర్ చేస్తాం.
ஒண்டி வாங்க வாங்கிட்டு.
ఏ Vicky.
ஏ, உன் பர்த்டே போய் இதே வாங்கிட்டு வா.
Bye bye, thank you.
ఇది నేను
నేను మమ్మీ వెయిట్ చేయి.
ఇది నా గిఫ్ట్.
ఇదండి మా పెద్ద బాబు 10th birthday video. అయితే మీ అందరికీ కూడా గిఫ్ట్స్ అనేది ఎలా అనిపించాయి, బర్త్డే అనేది డెకరేషన్ కానీ అంతా కూడా ఎలా జరిగింది ఏంటి అనేది కామెంట్ బాక్స్ అయితే తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. అంటే take care, bye bye, thank you for watching.